GDK two ఇంక్లైన్ గనిలో శనివారం రాత్రి ప్రమాదానికి గురై ముగ్గురు కార్మికులు తీవ్ర గాయాల పాలయ్యారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్కు తరలించగా మిగిలిన ఇద్దరు కార్మికులు గోదావరిఖని ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. గని ప్రమాదంలో గాయాల పాలైన కార్మికులను ఆదివారం ఉదయం వివిధ కార్మిక సంఘాల నాయకులతో పాటు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పరామర్శించారు. ప్రమాదానికి గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పలువురు నాయకులు మీడియాతో మాట్లాడుతూ వరుస గని ప్రమాదాలతో కార్మికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారని పేర్కొన్నారు. ప్రమాదానికి బాధ్యులైన అధికారులపై కఠిన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. బొగ్గు ఉత్పత్తితో పాటు కార్మికుల రక్షణ పట్ల అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు.
లో GDK టూలో యాక్సిడెంట్ జరిగింది. శంకర్, నోయల్ అండ్ సంపత్ అనే కార్మికులు గాయాలైనాయి. ఎవరైతే శంకర్ను కదా పంపించారు, శంకర్ను సంపత్ను తీవ్రమైన గాయాలు, మల్టిపుల్ ఫ్రాక్చర్స్ కావడం వల్ల హైదరాబాద్ ఒమేగా హాస్పిటల్ తరలించడం జరిగింది. ఇందులో మేము వాళ్ళతో మాట్లాడిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, మనకు యాక్సిడెంట్ సంబంధించి అన్ని చట్టాలున్నా, ఎస్ఓపీలున్నా, ఎవరైతే ట్రైనింగ్ లేకుండా, చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ లేకుండా కేబుల్ బాయ్లను పనిచేయించుకోవడం ద్వారా ఈరోజు ఇన్సిడెంట్లు జరిగినాయి. ఒకటి. రెండోది, అక్కడ సర్దారు క్లారిటీగా చెప్పిండు, సౌండ్లు వస్తూ ఉన్నాయి. బ్యాక్ షిఫ్ట్లో ఎవరైతే మిడిల్ షిఫ్ట్లో వచ్చి పనిచేసిన రూప్ బోల్ట్ సపోర్ట్మెంట్స్ వాళ్ళు కూడా జాగ్రత్తగా సబ్బలి లూజ్గా వెళ్ళిపోతూ ఉన్నది, సౌండ్లు వస్తూ ఉన్నది, కాబట్టి జాగ్రత్త చేసుకోమని చెప్పిండు. అక్కడ ఉన్న వర్క్ మెన్ కూడా ఎవరైతే సూపర్వైజర్ సర్దార్ ఉన్నాడో వారు కూడా, ఆయన కూడా సౌండ్లు వస్తూ ఉన్నాయి బయటికి పొమ్మని బయటికి పంపించిన తర్వాత ఎవరైతే అండర్ మేనేజరు భరత్ అని అండర్ మేనేజర్ వచ్చిన తర్వాత నేను ఉంటా పా, నేను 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 చెప్తాను మీరు చేయండి అని చెప్పే పద్ధతిలో జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన ఆర్డర్ జారీ చేసిన తర్వాత ఎట్లయినా కార్మికులు భయపడతారు. ఎందుకంటే గతంలో ఆయన ప్రధానికి వార్నింగ్ లెటర్లు, ఛార్జ్ షీట్లు, నేను చెప్పింది చేయాలి లేకపోతే బయట పైనగలవు అనే పద్ధతిలో ఆయన వ్యవహరిస్తే తీరున్నది. ఇక్కడ ఒకటి మాత్రం గమనించాలి, ఈరోజు ప్రాణాలు పోయేటి నిజంగా లక్. ఈరోజు మనం అందరం ఈరోజు ఒక అండర్ మేనేజరు ఆయన యొక్క అహం కానీ నిర్లక్ష్యం కానీ ఆయన వైఖరితోని ఈ ఒక ఇన్సిడెంట్ జరిగింది. నిజంగా కనుక కొంచెంసేపు ఆగి ఉంటే అది ఫాలో అయ్యేది, తర్వాత వాళ్ళు దిమ్మగట్టకుండా లేకపోతే వాడి డబుల్ స్టాప్ చేసేది ఏదో వేసేటోళ్ళు. ఈ నిర్లక్ష్యం మూలంగా లేకపోతే ఈడ సూపర్వైజర్ అసలు నిజంగా చెప్పాలంటే ఒక సర్దార్ చెప్పిన తర్వాత డిస్ట్రిక్ట్లో బాగలేదు అని చెప్పిన తర్వాత అండర్ మేనేజర్ కాదు మేనేజర్ కూడా పోవడానికి లేదు, మళ్ళీ ఆయన కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే పోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈరోజు ఆయన యొక్క నిర్లక్ష్యం వలన, ఆయన అహం వల్ల ఈరోజు ముగ్గురు కార్మిక వర్గానికి దెబ్బలు తాకినాయి. దీన్ని ఏఐటీసీగా మేము దీన్ని చర్చిస్తాం. దీని చైర్మన్తో, డైరెక్టర్ గారితో మాట్లాడి, కన్సర్న్ జీఎంతో కూడా మాట్లాడి ఒకటి మాత్రం వాస్తవం మనకు చెప్తున్నట్టుగా చట్టం ఏం చెప్తా ఉన్నది దాన్ని బట్టి చేయాలి. ఇప్పుడు అక్కడ సర్దార్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు సర్దార్ని ఎక్స్ప్లెనేషన్ ఏమైనా అడుగుతారు. ఏదైనా అండర్ మేనేజర్ అంటే వాళ్ళు బాధ్యత తీసుకొని పనిచేయాలి, సర్దార్ చెప్పింది విని మాట్లాడాలి తప్ప కార్మికులను ముఖ్యంగా కేబుల్ బాయ్లకు సంబంధించి ఈరోజు వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి చేంజ్ ఆఫ్ జాబ్ ట్రైనింగ్ లేదు. వాళ్ళు కేబుల్ బాయ్లు ఫిఫ్టీ పర్సెంట్ రెండు రెండు సార్లు వాళ్ళు రెండు సార్లు ఈరోజు వాళ్ళు పనిచేసినాక అలసిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు సపోర్ట్ మీద పోవడం అనేది ఈరోజు చాలా నిర్లక్ష్యం, దారుణం. దీన్ని సహించరాంది కాబట్టి వెంటనే భరత్ అనే అండర్ మేనేజర్ ఎవరైతే ఉందో దాని మీద తప్పక యాక్షన్ తీసుకోవాలి.
సింగరేణిలో ప్రమాదాలకు ప్రజాప్రతినిధులు, జనరల్ మేనేజర్లు బాధ్యులు. అండర్ గ్రౌండ్లో పోయి పనిచేసి సేఫ్టీ చూడవా అంటే సేఫ్టీ చూడరు. ట్రాన్స్ఫర్ల కొరకు, ప్రమోషన్ల కొరకు మంత్రుల ఇంట్ల చుట్టూ తిరుగుతున్నారు. కింది స్థాయి కార్మికులేమో ఎమ్మెల్యేల చుట్టూ తిరుగుతున్నారు. అండర్ గ్రౌండ్లో పనిచేసే కార్మికుడు ఎవరు లేరు. ఇక గెలిచిన సంఘం పేరు మీద మీదనే safety committee member, workmen inspector, under గ్రౌండ్లో మైనింగ్ స్టాఫ్ షార్టేజ్ ఉన్నారు కదా అంటే సేఫ్ మీద మీద ఉండి మంతకాలు పెట్టుకుంటే నాటకాలు చేస్తున్నారు. ఈ నాటకాలతోటే బా ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని కంట్రోల్ చేయవలసిన బాధ్యత టాప్ మేనేజ్మెంట్ది. ఎంతమందిని చంపుతారు? ఒక్కని కూడా చర్యలు తీసుకున్నారా ఇంతవరకు? పోలీ అదే పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఒక సిఐ మీద ఇంత రిమార్క్ వచ్చిందంటే అటాచ్ టు ఎస్పీ అంటారు. అట్లనే ప్రమాదాలు చేసిన సేఫ్టీ ఆఫీసర్, అండర్ మేనేజర్లకు ఏ బాయిలు అయితే జరుగుతుందో ఆ ఆఫీసర్ను తీసి కొత్తగూడెంలో అటాచ్ చేసి మంచి ఆఫీసర్ను పెట్టాలి. ట్రాన్స్ఫర్ చేస్తే ఆ భయం ఉంటుంది. ఆ భయం లేదు. నిన్న ఓసిపేటలో ఇద్దరిని చంపారు, ఒక్కరి మీద యాక్షన్ లేదు. ఓవర్ మెన్లను పిలిచి నువ్వు రాసివ్వు, నేనే ఇన్ఛార్జ్ను, ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. టూ ఇంక్లైన్లో కూడా అదే జరిగింది కదా. అండర్ మేనేజర్ మైనింగ్ సర్దార్ క్లియర్గా రాసిండు, చెప్పిండు ఇది ప్రమాదం ఉంది, ఇది బంద్ పెట్టండి అని చెప్పిండు. బంద్ పెట్టి ఏం కాదు నేను చూసుకుంటా, ఆయన ముల్లే మా అవ్వ ముల్లేం పోతుంది, ఆయన అయ్య ముల్లేం పోతుంది. కార్మికులు కాళ్ళు ఇరిగినాయి, నడుము ఇరిగింది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అటువంటి ఆఫీసర్లను తక్షణమే చర్యలు తీసుకోకపోతే ఇక ఆగపేటోడు లేడు, తిరుగుబాటు తప్పది.
ఎనిమిది గంటల ప్రాంతాన ముప్పైవ level three seam thirty nine డీప్లో రూప్ బ్లాస్టింగ్ ఏదైతే జరిగిందో అందులో కొంతమంది సపోర్ట్ వర్క్స్ గురించి ఎంగేజ్ చేయడం జరిగింది. ఈ ఎంగేజ్ చేయడం మూలాన అనుభవం లేని కొంతమందికి ఆదరేషన్ లేని వాళ్ళను పురమాయించడం, అక్కడ కేబుల్ బాయ్స్ను కూడా వాళ్ళ వర్క్ నాలెడ్జ్ లేకున్నా కేబుల్ బాయ్స్ పని లేదని వివిధ పనులకు వాళ్ళని ఎంగేజ్ చేయడం మూలాన ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పినాం. ఇవాళ కూడా జరిగిన యాక్సిడెంటు కేవలం సూపర్వైజర్లను బాధ్యత చేయాలని, అధికారులను తప్పించాలని చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఐఎన్టీయూసీ ఊరుకోదు. అది పూర్తి బాధ్యత యాజమాన్యం భరించాలి. ఇవాళ జరిగిన ఏదైతే క్షతగాత్రులైన్లో వాళ్ళ కుటుంబాలకు ధైర్యం చెప్పాలి, వాళ్ళ సరైన ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఏదైతే ఆ త్రీ సిమ్ స్టార్ట్ ఉందో ఆ లేయర్స్ను ఎప్పటికప్పుడు పరీక్ష చేసుకుంటూ మరి రూప్ టెస్టింగ్ చేసుకుంటూ పై అధికారులు మరి దాన్ని నిర్ధారించిన తర్వాతనే వర్కర్స్ను లోపలికి పంపాలని మేము మనవి చేస్తాము. యాక్సిడెంట్కు ప్రధాన కారణం ఆ గని అధికారులు, మైనింగ్ ఇన్స్ ఏదైతే వర్క్ మెన్ ఇన్స్పెక్టర్ ఉన్నారో మైన్ రెగ్యులేషన్లో వారానికి రెండు సార్లు వర్క్ మ్యాన్ ఇన్స్పెక్టర్ ఆ మైన్లో దిగాలి. ఈ రోజు ఒక డిస్టిక్ దిగాలి, రేపు మళ్ళీ వచ్చే వారంలో ఒక డిస్టిక్ దిగి ఆడ ఏమేమి ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసి మళ్ళీ నెక్స్ట్ వారంలో దిగి అవి అయినాయా కాలేదా చూసి రిపోర్ట్ చేయాలి. అవి ఇవి చేయకుండా వాళ్ళ చుట్టే ఇన్స్పెక్టర్లను నింపుకుంటా వర్క్ మ్యాన్ ఇన్స్పెక్టర్లను మేనేజర్ వాళ్ళు అంతా కలిసి తిరుగుకుంటా ఇవాళ ప్రమాదాలకు కారణమవుతారు.
యాక్షన్.
సింగరేణి యాజమాన్యం ఉత్పత్తిపైనే దృష్టి పెట్టి కార్మికుల ప్రాణాలను బలిగొంటా ఉన్నదన్నది జీడీకే రెండవ గని ప్రమాదంతో స్పష్టమైంది. ఇవాళ గని పైకప్పు కూలుతుందని చెప్పినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్దయగా ఇవాళ వాళ్ళతో పని చేయించి వాళ్ళు ఉసురు పుచ్చుకున్నారు. ఇవాళ ఒక కార్మికుడు ఇప్పటికే విషమ పరిస్థితులు హైదరాబాద్ పంపినారు, మిగతా ఇద్దరి కండిషన్ కూడా బాగలేదు. వాళ్ళని హైదరాబాద్ పంపించమని మా మాజీ శాసనసభ్యులు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరారు. దాని మేరకు వాళ్ళని అక్కడ పంపుతా ఉన్నారు. అయితే ఈ ప్రమాదం బాధితులను పరామర్శించడం, వాళ్ళకు వైద్యం అందించడం కాదు, ప్రమాదాల నివారణ పైన సీఎండ్ఎండి గారు దృష్టి పెట్టాలి. ప్రమాదాలకు బాధితులైన అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఉత్పత్తే కాదు, కార్మికుల ప్రాణాలు ముఖ్యం. ఉత్పత్తి ఇవాళ కాకుండా రేపు తీసుకోవచ్చని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే ఇవాళ సింగరేణి ఇరవై మిలియన్ టన్నుల నుంచి డెబ్బై ఐదు మిలియన్ల టన్నుల లక్ష్యం కోసం పరిగెడతా ఉన్నది. వంద మిలియన్ టన్నులు తీస్తా ఉన్నాం అంటున్నారు. కానీ ఒక్క కార్మికుని కూడా ఆ రక్షణ మీద అవగాహన కల్పిస్తలేరు. కేవలం ఇవాళ రెండు వేల పదిహేడు చట్ట మైనింగ్ చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ పనిచేసే కార్మికుల్ని బలి చేయడానికి చూస్తూ ఉన్నది యాజమాన్యం. ఈ చట్టాన్ని మార్చాలని టీబీజీకేఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది.